చేశాడు. అందరిలో ఒకడు కాదు యేసు, అందరికీ ఒకే దేవుడు.
రండమ్మ సభలకి అందరూ రావాలి, కుటుంబాలతో వచ్చేయండి.
అందరిలో ఒకడు కాదు యేసు, అందరికీ ఒకే దేవుడు.
క్రీస్తు కావాలంటే, మీకు రక్షణ కావాలంటే, మీకు విమోచన కావాలంటే ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలైన మీ అందరూ కూడా ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తున్నాము.
యేసు నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు నమ్మాలి.
కనుక మెస్సయ్య రాజ్య సువార్త కూడికలు మరి మన కర్రంపల్లి గ్రామంలో ఏలేటి సత్యబాబు గారి యొక్క బీడులో ఈ మూడు రోజుల సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనగా మంగళవారం రాత్రి మొదలుకొని బుధవారం గురువారం రాత్రి వరకు ఈ సభలు జరుగుతున్నవి. మంచి సజీవమైన సాక్ష్యాలు మరి వర్తమానాలు మరి మెస్సయ్య భక్తుల చేత మరి ఆ మన గ్రామంలో వినిపింపబడుతున్నాయి. కనుక ఈ సభలకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్న సంఘము అపోస్తలిక విశ్వాస సంఘము దైవజనులు మరి యోహాను గారు మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా రండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించి.
ఓకే,
ఎవరో చెల్ల.
కొద్దిగా వెనక్కునండి.
అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము, పాపము లేని పరిశుద్ధుని రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము, పాపము లేని పరిశుద్ధుని రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. కులమత భేదం లేని రక్తము, అందరినీ బంధించే రక్తము, అందరినీ బంధించే రక్తము, పక్షదోషము లేని రక్తము, కన్న ప్రేమ చూపించే రక్తము, కన్న ప్రేమ చూపించే రక్తము, అందరికీ కావాలి యేసయ్య రక్తము, అందరికీ కావాలి యేసయ్య రక్తము, పాపము లేని పరిశుద్ధుని రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. యేసు రక్తముతో పాపం, యేసు రక్తముతో పాపం పోయి పాపం కడిగే యేసు రక్తము. తాకని వాని పప్పు వంటిది, తాకని వాని పప్పు వంటిది. అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. పాపము లేని పరిశుద్ధుని రక్తము. ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. కడిగే రక్తము, దోష కడిగే రక్తము. పాపము కడిగే గుణము ఉన్నది, పాపము కడిగే గుణము ఉన్నది. అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము. పాపము లేని పరిశుద్ధుని రక్తము. ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము. ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము.
వరకు జరుగుతున్న సభలను మరి మీరందరూ కూడా వచ్చి ఆ సభల్లో పాలు పంపులు పొంది మీరు మీ కుటుంబాలు ఆశీర్వదింపబడాలని ఆశతో మరి మంచి సజీవమైన సాక్ష్యాలు, మరి వారు ఎలాగ దేవునికి మరి నామములో వారు రక్షింపబడ్డారు, ఎలాగ మారు మనసు పొందారు అనే సజీవ సాక్ష్యాలు ప్రతిరోజు కూడా సాక్ష్యాలు ఉంటాయి.
దగ్గర.
ప్రతిరోజు కూడా వర్తమానం ఉంటాయి. ప్రతి రాత్రి బీడులో జరుగుతాయి. ప్రతి పగలు మందిరములు జరుగుతాయి. కనుక గమనించి ఈ సభలకి మన గ్రామంలో ఉన్న బిడ్డలు, దేవుని యొక్క నామం ఎరిగిన బిడ్డలు, మరి పేటలో ఉన్న వారందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం. ప్రతిసారి మరి పిలిచినప్పుడు మీరందరూ కూడా సహవాసములో మమ్మల్ని ప్రేమించి మీరందరూ కూడా సభలకు మీటింగ్కి వస్తూ ఉన్నారు. అందుచేత మేమందరూ కూడా ప్రేమతో మీ మధ్యన మరి పిలుస్తూ ఉన్నాము. రండి, వినండి. ఈ కూడికలు బట్టి మీ కుటుంబాలను మరి దేవుని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మహారాజుకే జై.
యేసు రాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా.
బోలో క్రీస్తు మహారాజుకి. పాపం పోవాలంటే, నువ్వు రక్షణ కావాలంటే, ప్రభువునందు ప్రియమైన ఎర్రపాలెం గ్రామ ప్రజలందరూ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. మెస్సయ్య రాజ్య సువార్త కూడికలు మరి ఎక్కడైనా ఆలోచన కలిగి ఉన్నారు. మన ఎర్రంపాలెం గ్రామంలోనే మరి ఏలేటి సత్యబాబు గారి యొక్క బీడులో ఈ యొక్క సభలు ఏర్పడడం జరిగింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనగా మంగళవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు జరుగుతున్న సభల కొరకు మేము అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. దైవజనులు జోసెఫ్ గారు, అలాగే యోహాన్ గారు, అపోస్తలుల విశ్వాస సంఘం, మెస్సయ్య రాజ్య సువార్త సంఘాలు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, వినండి, సత్యాన్ని గ్రహించి మరి మంచి సజీవమైన సాక్ష్యాలు. మరి ఒక త్రాగుబోతు పైన ఏ విధంగా మరి మారు మనసు పొందాడో, అలాగే పైన ఒక విగ్రహ సంబంధమైన కుటుంబంలో ఏ విధంగా అయితే రక్షణ పొందారో మరి సజీవమైన సాక్ష్యాలు మనము వినబోతున్నాము. కనుక మరి గ్రామ ప్రజలు, దేవుని యొక్క బిడ్డలందరూ కూడా ఈ సభలకు వచ్చి దేవుని యొక్క ఆశీర్వాద దీవెనలు పొందవలసిందిగా మీ అందరికీ ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాము. ఈ మాటలు వింటున్న మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు దీవి.
చీకటంతా పోవును యేసు నామములో, పాపికి యేసు నామములో చింతలంతా పోవును యేసు నామములో, పాపికి రక్షణ యేసు నామములో, యేసు నామములో శక్తి ఉన్నది, యేసు నామములో ముక్తి ఉన్నది. భూతాలు జరుగును యేసు నామములో, ఆశ్చర్యాలు జరుగును యేసు నామములో, అద్భుతాలు జరుగును యేసు నామములో, ఆశ్చర్యాలు జరుగును యేసు నామములో. పాపాలన్నీ పోవును యేసు నామములో, పాపికి రక్షణ పరలోకములో. పాపాలన్నీ పోవును యేసు నామములో, పాపికి రక్షణ పరలోకములో. యేసు నామములో
శక్తి ఉన్నది. అమ్మా రండి, మీటింగ్స్ రండి, తొందరగా రండి.
యేసు నామములో ముక్తి ఉన్నది, యేసు నామములో శక్తి ఉన్నది, యేసు నామములో ముక్తి ఉన్నది.
అమ్మా రండి, బాగున్నారు అంతానే రండి తప్పనిసరిగా రండి. మీ పాపం పోవాలంటే, మీకు రక్షణ కావాలంటే, మీకు విమోచన కావాలంటే క్రీస్తు మహారాజుకి. ప్రభునందు ప్రియమైన ఎర్రంపాడు గ్రామ ప్రజలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామపేట మీ అందరికీ శుభాలు మరి తెలియచేస్తూ ఉన్నాము. ఏంటి జనము, ఏంటి పేపర్లన్నీ చాలా మంది చూస్తూ ఉన్నారు. మీకు రక్షణ కావాలంటే, మీకు విమోచన కావాలంటే ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలైన ప్రజలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామపేట మీ అందరూ శుభాలు తెలియజేస్తున్నాం. యేసు క్రీస్తు జీవము గల దేవుడని, యేసు సర్వాధికారైన దేవుడని, ఆయన లేకుండా ఏది కలగలేదని, ఆయన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే బలము గల గల దేవుడని ప్రకటన చేస్తూ ఎర్రంపాలెంలో ఉన్న అపొస్తలుల విశ్వాస సంఘ ఆధ్వర్యములో మరి మెస్సయ్య రాజ్య సువార్త కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక పిల్ల ఈ సభలు ఎప్పుడు కాదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనగా మంగళవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు జరుగుతున్న ఈ సభల కొరకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. యేసును గురించి, యేసు యొక్క ప్రేమను గురించి, యేసు యొక్క ఔన్నత్యం గురించి, యేసు గురి యొక్క సువార్తను గురించి నువ్వు ఇంకా మీరు విపులంగా తెలుసుకోవాలని ఆశ, కోరిక. నీ ఇరుకులో ఉన్నావో, నువ్వు ఇబ్బందులు ఉన్నావో, నువ్వు సమస్యలు ఉన్నావో, పిల్లలు నువ్వు ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ రండి, నీకు సమాధానం కలుగుతుంది. రండి, నీకు విడుదల కలుగుతుంది. ఈ సభల్లో పాలు పంపులు పొందండి. కనుక ప్రతిసారి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. తప్పనిసరిగా మీరు ప్రతి సంవత్సరం జరిగిన ఈ సభల్లో పాలు పంపులు పొందుతున్నారు. కనుక మన గ్రామంలోనే, మన ఎర్రంపాలెం గ్రామంలోనే ఈ సేవ వెనకాల వీరిలో ఈ సభలు ఏర్పడడం జరిగింది. కనుక వచ్చి ఈ సభల్లో పాలు పంపులు పొంది మీరును మీ కుటుంబాలను దీవించబడి ఆశీర్వదింపబడాలని కోరుకుంటూ మరి దేవుడు మీ అందరూ కూడా దేవుడు దీవించిన గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. యేసు రాజుగా వచ్చుచున్నాడు. పరిశుద్ధులు అందరినీ తీసుకుపోతాడు, పరిశుద్ధులు అందరినీ తీసుకుపోతాడు. రాజుగా వచ్చుతున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుతున్నాడు, లోకమంతా తెలుసుకుంటాడు.
రంజమైన దేవుడు నవకుల దేవుడు, రంజమైన దేవుడు నవకుల దేవుడు,
రారాజుగా వచ్చేస్తున్నాడు, యేసు రారాజుగా వచ్చేస్తున్నాడు, యేసు రాజుగా. వచ్చేసండి, వచ్చేసండి. ఓ లోకమంతా తెలుసుకుంటారు, యేసు రాజుగా వచ్చేస్తున్నాడు, ఓ లోకమంతా తెలుసుకుంటారు. ఏడేళ్ళ పరిశుద్ధులకు నిందలు, ఏడేళ్ళ పరిశుద్ధులకు నిందలు, ఏడేళ్ళ లోకమీదకు శ్రమ రాబోతుంది, ఏడేళ్ళ లోకమీదకు.